హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇదైతే బుధవారం రోజు తీసిన వ్లాగ్ అండి. ఇంకా ఆ రోజు 4 గంటల నుంచే నా పని అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పిల్లలు వచ్చే టైం అవుతుంది కదా అని చెప్పేసి వాళ్ళ స్నాక్స్ కోసమని ఇంకా పైనాపిల్ ఉంటే ఇంకా ముక్కలు అయితే కట్ చేసి రెడీగా పెట్టేస్తున్నానండి పిల్లలు వచ్చే టైంకి. ఇంకా బయట మనం షాప్ దగ్గర తీసుకున్నప్పుడే పైన ఉన్న పీలు అయితే తీయించుకొని తీసుకొచ్చేసారండి మా వారు. అందుకనేసి కడిగేసి ముక్కలు కట్ చేసి పెట్టేశాను. పిల్లలు ఇంకా మా పాప అయితే స్కూల్ నుంచి వచ్చేసిందండి. మా బాబు ఇంటర్మీడియట్ అయిపోయిందండి. ఇంకా వైజాగ్లో అయితే చదువుతున్నాడు ఇప్పుడు. ఇంక ఇప్పుడైతే పాప 10th class చదువుతుందండి. ఇంకా మా వారు ఖాళీగా ఉంటే పాపని స్కూల్ నుంచి తీసుకొస్తారనమాట. లేదు అని అంటే మా పాపే ఇంకా సైకిల్ వేసుకొని వెళ్ళొచ్చేస్తుందండి. ఇంక ఈరోజు అయితే కొంచెం ఫ్రీగా ఉన్నారు, అందుకనేసి పాపని ఇంకా స్కూల్ నుంచి తీసుకొచ్చారు. ఇంకా పైనాపిల్ తినేసిన తర్వాత టీ అయితే పెట్టించానండి. ఇంకా ఈరోజు మా పాప డ్యాన్స్ క్లాస్ అయితే ఉందన్నమాట. ఇంకా డ్యాన్స్ క్లాస్కి రెడీ అయిపోయి ఇక వాళ్ళిద్దరూ క్లాస్కి అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంక ఇప్పుడు ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను. చూడండి, గిన్నెలు అయితే తోమేసుకుంటున్నాను. ఇంకా క్యారేజీ బాక్సులు అవి ఉన్నాయి కదా, అవిని ఇంకా ఇంట్లో గిన్నెలు అవన్నీ తోముకుంటున్నానండి. ఏంటంటే నేను మధ్యాహ్నము ఇంకా ఉదయం ఒకసారి అయితే తోమేస్తానమాట. ఇంకా అందుకని నాకు సాయంత్రం కొంచెం తక్కువ గిన్నెలు అయితే పడతాయి. ఇంకా గిన్నెలు కూడా తోమేసుకుని బోర్లించేసుకున్నాను. బోర్లించుకున్నప్పుడు కొంచెం వాలుగా బోర్లించుకుంటే మనకి లోపలికి గాలి వెళ్ళి చక్కగా ఆరిపోతాయి అన్నమాట. పూర్తిగా బోర్లించేస్తే ఆ తడి అనేది ఆరకుండా మనకి వాసన అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా చూడండి, ఇప్పుడైతే ఇంకా నేను గిన్నెలు తోముకుంటున్నాను. బయట అయితే గాలి కొంచెం చినుకులు, చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయండి. వెళ్ళి ఇంక ఇప్పుడు బయట బట్టలు అవి ఉంటే తీసుకుని వచ్చేసాను. వేప చెట్టు అయితే చూడండి అక్కడ ఎంత బాగా ఊగుతుందో, గాలి అయితే బాగా వేస్తుందండి. మాకు గోడ పక్కనే పెద్ద చెట్టు అయితే ఉందన్నమాట. మాకు ఇంటి పక్కనేనండి. వేప పుల్లలు కానీ వేపాకులు కానీ బాగా అందుతాయండి. ఇంకా ఆరిపోయిన బట్టలన్నీ తీసుకొచ్చేసి ఇంకా మడతలు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఎవరి వాళ్ళకి సర్దేస్తానమాట. నేను ఇంకా బట్టలు తెచ్చి అట్లాగా ఉంచేయకుండా ఇంకా ఎప్పటిదప్పుడే మడతలు పెట్టేసి సర్దేసుకుంటానండి. మనము ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటే అసలు పని ఎక్కువ అని అనిపించదనమాట. ఎక్కువ అలసిపోయినట్టు కూడా అనిపించదు. అందుకని ఇంకా ఎప్పటిదప్పుడు చేసుకుంటానండి. ఒకసారి చేయాలన్నా నేనైతే చేయలేనన్నమాట. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఎప్పుడు ఏదో ఒక పని ఉంటానే ఉంటుందండి. చేసినంతసేపు ఉంటానే ఉంటుందన్నమాట. ఎంత చేసినా కూడా తరగని పని ఏంటి అంటే మన ఇంట్లో హౌస్ వైఫ్లు చేసే వర్కేనమాట. ఎంత చేసినా తరగదు. ఇంకా చూడండి, బట్టలు మడత పెట్టేసి ఇంకా ఎక్కడివక్కడ సర్దేశాను. సర్దేసిన తర్వాత ఇంక ఇప్పుడైతే ఇల్లు అయితే ఊడ్చేసుకోవాలండి. నేను ఉదయం సాయంత్రము కూడా ఇల్లు ఊడుస్తాను. ఇంకా ఊడ్చుకోకపోతే నాకు ఎందుకునో ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించదు. శుభ్రంగా ఊడ్చేసుకోవాలండి. ఇంకా మా ఇంట్లో అయితే దోమల బెడద అయితే ఎక్కువ ఉందండి. దోమతెరలు ఏంటి అలాగా కట్టేసి అట్లా వదిలేసారేంటి అని అనుకుంటున్నారేమో. రోజు ఆ సెట్టింగ్లు అవి చేయలేక ఒకవైపు తాడు మాత్రమే విప్పుతామండి. ఇంకా అలా విప్పేసి అట్లా ఉంచేస్తాం అనమాట. మళ్ళీ నైట్ పడుకున్నప్పుడు ఒకవైపు తాడైతే కట్టేసుకొని ఇంకా పరుపు కిందకి ఆ దోమతెర అనేది దోపేసుకుంటే దోమలు అనేవి ఇంకా అస్సలు లోపలికి అనేది రావన్నమాట. ఇంకా ఇలాంటి దోమతెరే కాకుండా ఇంకా స్టాండ్ ఉన్నాయి కూడా ఉన్నాయండి, అవి కూడా యూస్ చేస్తూ ఉంటాము. ఇంక ఇప్పుడైతే ఇల్లు అయితే ఊడ్చేసుకుంటున్నానండి. అంటే బయట గాలి వేస్తుంది కాబట్టి ఇంకా కరెంట్ కూడా లేదనమాట. కొంచెం చీకటిగా ఉన్నాయి గదులు. ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఒక అరగంట అయితే వాకింగ్ అయితే చేస్తానండి మేడ మీదకి వెళ్ళి. ఇంకా షుగర్లు బీపీలు మనకి కంట్రోల్లో ఉండాలంటే ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ వాకింగ్ చేయడం అనేది చాలా చాలా అవసరం అనమాట. ఉదయం చేయడానికైతే నాకు అస్సలు ఖాళీ ఉండదండి. ఉదయం క్యారేజీల పని ఇంట్లో పనితోనే సరిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా సాయంత్రం వాకింగ్ అయితే చేస్తాను. వాకింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంట్లో దీపారాధన అయితే చేసుకుంటానండి. సంధ్యాదీపం పెట్టుకోవడం నాకు అలవాటండి. ప్రతిరోజు కూడా సాయంత్రం దీపారాధన అయితే చేసుకుంటాను. ఇంకా అయిపోయిన తర్వాత ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. నైటు ఇంకా మేము ఈరోజు అయితే రైసే పెడతామండి. వారంలో ఒక 2 రోజులు 3 రోజులు అయితేనే టిఫిన్ చేస్తాము. మిగతా రోజుల్లో ఇంకా రైసే పెడతానండి. ఈరోజైతే ఇక బుధవారం కాబట్టి మార్నింగ్ నేను చికెన్ కర్రీ అయితే వండానండి. చికెన్ కర్రీ కొద్దిగా ఉంది. ఇంకా మా వారైతే ఒక పూటే తింటారనమాట చికెను. రెండో పూట తినడానికి అస్సలు ఇష్టపడరండి. అందుకని చెప్పేసి ఇంకా మా వారి కోసం నేను ఎగ్ ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను. అందుకని ఒక 2-3 ఉల్లిపాయలు మాత్రమే తీసుకొని ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేస్తాను సింపుల్గా. ఒక పక్కనైతే రైస్ అయితే ఉడుకుతుందండి. నేను రైస్ ముందుగా ఎందుకు పెట్టేశాను అని అంటే, ఇంకా ఇప్పుడు నేనైతే అన్నం గంజి వార్చుతానండి. వార్చిన గంజిని పారపోయను. అది ఏం చేస్తాను అనేది వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుంది. అన్నం ఉడుకుతూ ఉన్నప్పుడు ఇలాగా పైన ఉన్న నొరగ లాంటిది తీసేసేయాలండి. అలా తీసేయడం వల్ల మనకి అన్నం అయితే తేలిగ్గా జీర్ణం అవుతుంది అనమాట. ఇది మా చిన్నప్పుడు మా నాన్నమ్మ చెప్పేవారు అనమాట. అలాగా అందుకని పైన నురగైతే నేను తీసేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయలు పైన తొక్కు తీసేసుకొని ఇంకా ఎప్పటికప్పుడైతే నేను తీసి డస్ట్బిన్లో అయితే వేసేసుకుంటానండి. మనము ఎగ్ ఫ్రై చేసినప్పుడు అందులో పచ్చిమిర్చి బాగా సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే మనకి ఆయిల్లో వేగుతాయి కాబట్టి అసలు చక్కగా తినేస్తారండి, పిల్లలు కూడా తినేస్తారు. అసలు ఏ రేస్ పక్కన పెట్టడం అలాగా డిస్టర్బ్ అవ్వడం అనేది ఏమి ఉండదు. చక్కగా పిల్లలతో సహా తినేస్తారు. సన్నగా తరిగేసి ఈసారి ఎగ్ ఫ్రై చేసినప్పుడు అట్లా ట్రై చేయండి. ఇంక ఇప్పుడైతే నాకు అన్నం అయితే ఉడికిందండి. ఇంకా అన్నం గంజి అయితే వార్చేసుకుంటున్నాను.
గంజి వార్చేసిన తర్వాత మరొక్క నిమిషం పాటు అలాగా సెగనైతే పెట్టుకోవాలండి, సిమ్లో పెట్టుకొని. అన్నం అప్పుడు మంచిగా చక్కగా మగ్గుతుంది అనమాట. ఇంక ఇప్పుడు వార్చిన గంజి ఏం చేస్తాను అంటే, వార్చిన గంజిని నేను అసలు ఎప్పుడు కూడా పారబోయనండి. మా ఇంట్లో గంజి అందరం కూడా గంజి తాగుతామండి. ఒక గ్లాసులో కొద్దిగా సాల్ట్ వేసుకొని గంజి పోసుకొని మొత్తం ఒకసారి స్పూన్తో కలిపేసుకొని చక్కగా మనము కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే గంజిని కనుక తాగాము అంటే అసలు ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. మేము ఎప్పుడు కూడా ఎప్పుడు గంజి ఉన్నా కూడా తాగుతాము. కొంచెం ఆకలి అనిపిస్తే చాలు ఈ గంజినే కొంచెం అట్లా సాల్ట్ వేసేసుకొని తాగేస్తామండి. మా పాప కొద్దిగా ఇచ్చేసి నేను కొంచెం అయితే తాగేసాను. మా పాప కూడా మా పిల్లలు కూడా ఇష్టంగానే తాగుతారండి. మీలో ఎంతమందికి గంజి తాగడం ఇష్టమో కామెంట్ చేయండి. వార్చిన గంజిలో చాలా మంచి పోషక విలువలు అయితే ఉన్నాయండి. మనం తినే రైస్ కంటే కూడా గంజిలోనే ఎక్కువ పోషకాలు అయితే ఉంటాయి. మనము ఇట్లా గంజి లిక్విడ్ లాగా తీసుకుంటే అందులో ఉండే పోషకాలు బాడీకి బాగా అందుతాయి అన్నమాట. మా పాప ఇంకా డ్యాన్స్ క్లాసుకి వెళ్ళొచ్చేసి ఇంకా వర్క్లు అయితే రాసుకుంటుంది. అలా కూర్చొని ఇంకా గంజి తాక్కుంటూ కాసేపు కబుర్లు చెప్పుకున్నాము. ఈ లోపు అయితే మరి లేట్ అయిపోతుంది కదా, ఎగ్ ఫ్రై చేసేద్దామని చెప్పి మరి హడావిడిగా వచ్చి ఇంకా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి చక్కగా బాగా ఉల్లిపాయలను అయితే మగ్గించుకోవాలి. తెలిసిందే కదా, సాల్ట్ వేస్తే బాగా త్వరగా మగ్గుతాయి. అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని చిన్న మంట మీద మనము ఉల్లిపాయలు మగ్గించేసుకోవాలి. ఇంకా ఎప్పుడన్నా సింపుల్గా వంట అయిపోవాలి అన్నప్పుడు మాత్రం నేను ఇట్లా ఎగ్ ఫ్రై అయితే చేసేస్తానండి. ఇంకా ఈరోజు నైట్ అయితే మాకు ఇట్లా ఎగ్ ఫ్రైతో గడిచిపోయిందనమాట సింపుల్గాను. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇక కొద్దిగా కారం కూడా వేసేసుకోవాలి. నేను అసలు మసాలాలు ఏమి వేయనండి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు, కానీ మా వారికి మసాలాలు అంటే ఇష్టం ఉండదన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇంక ఇట్లా సింపుల్గా ఇట్లాగే చేస్తాను. కానీ ఇంకా ఈ రోజుల్లో అసలు మసాలాలు కారాలు అనేది తగ్గించుకోవడం అనేది చాలా చాలా అవసరం అండి. అసలు ఎవరు కూడా అంత ఎక్కువ కారాలే తినడం లేదండి. ఇంకా మేము కొంచెం ఒక మాదిరి కారం అయితే వేస్తాను, కానీ కొంతమంది అయితే అస్సలు కారం అనేది లేకుండా చాలా సాఫ్ట్ ఫుడ్డే తింటున్నారండి. ఈ రోజుల్లో అట్లా తినడమే మంచిది అని చెప్పేసి డాక్టర్లు కూడా చెప్తున్నారు. ఇంకా ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఇంకా 2 కోడిగుడ్లు అయితే వేసేసి మనం ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకోవాలి. ఇదండి నా ఈవినింగ్ రొటీను. ప్రతిరోజు ఒకేలాగా ఉండదండి, ఒక్కో రోజు ఒక్కోలా ఉంటుంది. మరిన్ని మంచి మంచి వీడియోస్ తీయడానికైతే ట్రై చేస్తానండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching.